ప్రతి సీన్ క్లైమాక్స్ లా కనిపిస్తోంది ఏపీలో రాజకీయం. రేపే ఎన్నికలు అన్న రేంజ్ లో ప్రధాన పార్టీల మధ్య యుద్ధం కనిపిస్తోంది. Why not 175 నినాదంతో దూసుకుపోతున్న జగన్ ఎట్టి పరిస్థితుల్లో మళ్లీ అధికారంలోకి రావాలని పావులు కదుపుతున్నారు. దీనికోసం కఠిన నిర్ణయాలు కూడా సిద్ధమవుతున్నారు. చాలా మంది సిట్టింగ్ల స్థానాలు మారుస్తున్నారు, మరికొందరిని పక్కన పెడుతున్నారు. ఇక అటు సైకిల్ పార్టీ కూడా తగ్గేదేలే అంటోంది. పవన్ ఇంటికి వెళ్లి మరీ చంద్రబాబు స్వయంగా పొత్తులు, సీట్ల పంపకాల మీద మాట్లాడారు. రాజకీయం సెగలు కక్కుతున్న వేళ టీడీపీ భారీ వ్యూహం రచించింది. వైసీపీ తీరును జనాల్లో నిలదీసేందుకు కోర్టుకెక్కుతోంది. చంద్రబాబు అరెస్టు వ్యవహారంపై ఏపీలో జరిగిన చర్చ అంత ఇంత కాదు. కక్ష సాధింపులో భాగంగానే చంద్రబాబును అరెస్ట్ చేశారంటూ టీడీపీ శ్రేణులు రోడ్డెక్కాయి. ఆ మధ్య చంద్రబాబు భార్య, కోడలు అందరూ వైసీపీ టార్గెట్ గా కార్యక్రమాలు నిర్వహించారు. అయితే చంద్రబాబు అరెస్టును ఆయుధంగా చేసుకుని ఇప్పుడు వైసీపీ మీద రివర్స్ గేమ్ మొదలుపెట్టింది టీడీపీ. ఏపీలో సిఐడి, ఇంటెలిజెన్స్ అధికారులు ముఠాగా ఏర్పడి తమ పార్టీని వేధిస్తున్నారంటూ టీడీపీ నేతలు కోర్టుకెక్కుతున్నారు. ఇదే సాక్ష్యమంటూ టీడీపీ నేత కిలారు రాజేష్ హైకోర్టును ఆశ్రయించారు. స్కిల్ కేసులో తనను సాక్షిగా తెలిపిన సిఐడి అధికారులు విచారణకు పిలిచి బెదిరించారని కిలారు రాజేష్ సంచలన ప్రకటన చేశారు. నిఘా చీఫ్ సీతారామాంజనేయులు, సిఐడి చీఫ్ సంజయ్ ఈ బెదిరింపులకు దిగారని ఆరోపించారు. చంపేస్తామని, వ్యాపారాలను నాశనం చేస్తామని బెదిరించడమే కాకుండా తనపై దాడికి కుట్ర చేసి ఓ పోలీసు ఉద్యోగితో రెక్కీ కూడా నిర్వహించారంటూ హైకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. ఇదే ఇప్పుడు ఏపీ రాజకీయాల్లో కలకలం రేపుతోంది.